హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో చుడిదార్ ప్యాంట్ కటింగ్ ఎలాగో కొలత తీసుకోవడం ఎలాగో చెప్తానండి. ఈ చుడిదార్ ప్యాంట్కి వచ్చేసి మామూలు ప్యాంట్ కన్నా ఒక 10 అంగుళాలు పొడవు ఎక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు ఎలా అంటే కొలతలు తీసేటప్పుడు మనం ఇప్పుడు మామూలుగా ప్యాంట్ పొడవు వచ్చేసి ఒక 38 ఉందనుకోండి, ఆ 38కి ఇంకో 10 అంగుళాలు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అంటే 48 పెట్టుకోవాలి. 40 వచ్చిందనుకోండి 10 అంగుళాలు ఎంత వస్తే దానికి ఇంకో 10 అంగుళాలు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కొలత తీసుకునేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నడుము ఎంత వచ్చిందో చూసుకోవాలి. నడుము 30 వచ్చిందనుకోండి, 10 అంగుళాలు ఎక్స్ట్రా లూజ్ పెట్టుకోవాలి. అది చుడిదార్కైనా పటియాలకైనా మామూలు ప్యాంట్కైనా సరే అదంతేనండి. ఇంకా ఎంత వస్తే దానికి ఇంకో 10 అంగుళాలు ఎక్కువ పెట్టుకోవాలి లూజు నడుముకైతే. చుడిదార్ ప్యాంట్కి ఏమో పొడవు ఒకటి అలా పెట్టుకోవాలండి. తర్వాత కాళ్ళు వచ్చేసి కింద చూసుకుని పెట్టుకోవాలండి. కింద ఇప్పుడు కాళ్ళు లూజ్ ఎక్కడ తీయాలంటే మనం పట్టి పెట్టుకుంటారు కదా, ఆ పట్టి పెట్టుకునే దగ్గర కాళ్ళు చూసుకోవాలండి. అట్లా చూసినప్పుడు 5.5 వచ్చినా, 5 వచ్చినా, 5.25 వచ్చినా, లేదా పావుతక్కువ 5 వచ్చినా అది ఎంత వస్తే అంత పెట్టుకోవాలండి కాళ్ళు లూజు. ఇప్పుడు నేను కట్ చేసిపోయే ప్యాంట్ కొలతలు మీకు చెప్తాను, ఒకసారి చూడండి. దీనికి ప్యాంట్ పొడవు వచ్చేసి అంటే మామూలుగా తన కొలత వచ్చేసి 40, 40 అంటే ఇంకో 10 అంగుళాలు ఎక్స్ట్రా వేసుకుని 50 పెట్టుకోవాలి. ప్యాంట్ పొడవు 50 అంటే చెప్పాను కదా, 40 వస్తే దాన్ని 10 అంగుళాలు కలుపుకున్నాం కాబట్టి 50 అయింది. తర్వాత నడుము లూజు, నడుము వచ్చేసి దీనికి వచ్చేసి 35 ఉంది, దీనికి 10 అంగుళాలు కలుపుకోవాలి, అంటే 45 వేసుకోవాలి నడుము. కాళ్ళు వచ్చేసి 5 అంగుళాలు వచ్చింది, ఇంత పెట్టుకోవాలి. ఈ 5 అంటే చుట్టూ రౌండ్ కొలత కాదండి, హాఫ్ కొలత నేను చెప్పేది, రౌండ్లో సగం. రౌండ్ కొలత వచ్చేసి 10 వస్తుంది, 10 రావచ్చు, 9 రావచ్చు, 9.5, అలా వాళ్ళ కాళ్ళని బట్టి వేరువేరుగా ఉంటాయండి. ఎక్కువ ఎవరికైనా సరే 5 పెడితే సరిపోద్ది, బాగా లావుకున్న వాళ్ళకైతే 5.5. అంటే నేను చెప్పేది సగం కొలత అని చెప్పాను కదా, అలాగే అండి. ఇప్పుడు అది ఎలా అనేది మీకు నేను మొత్తం డ్రాయింగ్ చూపిస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ప్యాంట్కి వచ్చేసి ఇలా చుడిదార్ ప్యాంట్కి వచ్చేటప్పుడు కనీసం 2.25 ఉండాలండి క్లాత్. 2.25 అంటే 2 మీటర్ల మీద పావు. ఇప్పుడు ఇది డ్రెస్లో వచ్చింది క్లాత్, ఇది ఎంత ఉందో కొలుసుకుందాం ఒకసారి. అండ్ అన్నిటికీ ఇలా రాదండి, కొన్ని తక్కువ వస్తుంటాయి. తక్కువ వచ్చినా కుట్టొచ్చు, కాకపోతే జాయింట్స్ ఎక్కువ పడతాయి. మడత మీద ఇది 1.18 ఉంది, అంటే ఇది మొత్తం 2.36 వచ్చింది. అంటే 2.25 కన్నా ఇంకా 10 పాయింట్లు ఎక్కువే వచ్చింది. అంటే ప్యాంట్కి బాగానే సరిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే చుడిదార్ ఎంత క్లాత్ తీసుకున్నా కానీ లూజ్లో మాత్రం పైన జాయింట్ పడుద్ది. ఎందుకు అంటే చుడిదార్ని మనం క్రాస్లో తీయాలి. ఇప్పుడు అది ఎలా అనేది మొత్తం చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా వస్తుంది కదా క్లాత్, ఇలా వచ్చినప్పుడు ఇది మొత్తం తీసేసుకోండి. ఇలా మొత్తం తీసేసుకుని మడత ఆ చివరిది ఈ చివరిది కలిపి ఇలా పట్టుకోండి. అంటే ఎటుపక్క అంచు అటే వచ్చేలాగా. ఇప్పుడు ఈ బారుగా ఉన్న అంచుని ఇటుపక్క ఇలా వచ్చేలాగా వేసాం, అటుపక్కది అటుపక్కే ఉంటుంది అంచు. ఇలా ఉన్నది మొత్తం ఇలా తీసుకుని డబుల్ అంటే మనకి ప్యాంటుకి వచ్చి 2 కాళ్ళు రావాలి కాబట్టి రెండింటి కోసం ఇట్లా మడతేసుకుంటాం.
ఇలా తీసేసుకుని ఇప్పుడు ఇటు సైడ్ నా కుడి చేయి, ఈ కుడి చేతి ఇలాగే ఉంచేసి, అంటే కుడి చేతి వైపు ఎలా ఉండాలంటే ఇట్లా ఓపెన్లో ఉండాలి, ఇటు పక్కన ఫోల్డ్ ఉండాలి, మనం చేసిన ఫోల్డ్ ఎడం చేతి పక్కన. ఇప్పుడు ఈ కుడి చేతి పక్కది ఇలాగే ఉంచేసి నా ఎడం చేతి పక్కది ఇలా క్రాస్గా ఇలా రావాలి. అంటే ఎంతవరకు అంటే ఇప్పుడు ఈ కింద లైన్ ఉంది కదా, ఈ కింద లైన్కి ఇప్పుడు నా పక్కన వచ్చే వరకు. అంటే ఇప్పుడు ఎక్కువ అర్థమయ్యేలా చెప్పాలంటే చాలామంది చెప్పేది సమోసా టైప్ అంటారు కదా, అట్లా మేమైతే వి షేప్ అంటాం, కొంతమంది సమోసా అని అంటుంటారు. అట్లా ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చెప్తుంటారు. ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మామూలు ప్యాంట్కి అయితే మనం ఏం చేస్తామంటే ఇట్లా అంచె ఎలా ఉందో నిలువుగా అలాగే కట్ చేస్తాం. ఈ చుడిదార్కి వచ్చేటప్పటికల్లా ఈ చుడిదార్ ప్యాంట్ ఏంటంటే మనకి ఇప్పుడు ఎక్కువ అందరూ లెగ్గింగ్స్ వాడుతున్నారు కదా, ఆ లెగ్గింగ్ టైప్లో ఒంటికి అంటుకుని ఉండాలి. అందుకోసం ఇలా దీన్ని క్రాస్లో తీసుకుంటాం. క్రాస్లో తీసుకుంటే కొంచెం లైట్గా ఎలాస్టిక్ లాగా సాగి టైట్గా పట్టేసి ఉంటుంది. అందుకని అది లైన్లో తీస్తే అలా సాగదు కాబట్టి క్రాస్లో తీసుకుంటాం. ఇప్పుడు జాకెట్ కింద మనం ఫ్రంట్ అలాగే తీస్తాం కదండి, ఇది కూడా అలాగే అనమాట. క్రాస్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్లో ఉన్నది మనకి ప్యాంట్ నిలువు అనమాట. ఇట్లా ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఇది ఇటు వచ్చేటట్టు ఇది ఇటు వచ్చేటట్టు మనం ఇది కింద పక్కన మాత్రం సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇటు పైన చూసారా, ఇది ఎక్కువ వచ్చింది కాబట్టి క్లాత్ ఇంతకన్నా ఇంకెక్కువ వచ్చింది. అది తక్కువ ఉంటే ఈ ఫోల్డ్ కానీ ఇంకా తక్కువ కూడా వస్తుంది. ఇది పై పక్కన, కింద మాత్రం ఇలా సమానంగా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇలాంటి స్కేల్ కావాలి, ఇది కావాలి. ఈ రెండు ఉంటే కరెక్ట్గా వస్తుంది చుడిదార్. లేకపోయినా కట్ చేసుకోవచ్చు, ఉంటే ఇంకొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కింద వచ్చేసి ఇంత కాలు మనం మడత మీద చెప్పాను కదా మీకు, మడత మీద వచ్చేసి 5 అంగుళాలు అంటే 10 అంగుళాలు మొత్తం. ఇప్పుడు ఇది కూడా మడత మీదే ఉంది కాబట్టి 5 అంగుళాలు. 5 అంగుళాలు ఎక్కడికి వస్తుంది, కింద నుంచి ఇలా కొలుచుకుంటూ వచ్చి 5 అంగుళాల కన్నా ఒక అంగుళం అంటే మొత్తం 6 అంగుళాలు ఉండేలాగా చూసుకుని ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. ఇంకెందుకన్నా కిందకి వెళ్తే జాయింట్ వస్తుంది, చూసారు కదా ఇట్లా. అందుకని ఇక్కడికి వచ్చింది. ఈ లైన్లో ఇట్లాంటి స్కేల్ ఉంటే మనకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. దీన్ని ఎల్ షేప్ స్కేల్ అంటారండి. ఇది మన మెటీరియల్ షాప్లో దొరుకుతుంటే ఫ్యాన్సీ షాప్లో కూడా దొరుకుతాయి. ఇది తెచ్చుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. లేకపోయినా కరెక్ట్గా ఇలా లైన్ చూసి వేసుకోండి. ఇలా ఫస్ట్ మనం పెట్టిన మార్క్ దగ్గర సమానంగా ఇలా గీత కొట్టుకోవాలి. తర్వాత ఒక 1 ఇంచ్కి ఒక అంగుళం పెట్టుకుని ఇక్కడ ఒక గీత కొట్టుకోవాలి. ఇది ఎందుకంటే ప్యాంట్కి కింద మనం మడిచి కుట్టడానికి. మామూలు ప్యాంట్కి అయితే కింద మళ్ళీ బకరం వేస్తాం అందంగా, దీనికి అలా ఏమి ఉండదు. దీన్ని మడిచి కుడతారు, 2 మడతలేసి కుట్టేస్తే గట్టిగా ఉంటుంది. అక్కడ నుంచి ఇప్పుడు ప్యాంట్ పొడవు మామూలుగా తీసిన పొడవు 40 అనుకున్నాం, తర్వాత 10 అంగుళాలు అనుకున్నాం కదా, ఆ 10 అంగుళాలు ముందు పెట్టేసుకోవాలి. ఇది ఫస్ట్ మన కటింగ్ కోసం పెట్టింది. తర్వాత ఇక్కడ నుంచి పొడవు, ఈ పొడవు దగ్గర నుంచి 10 అంగుళాలకి ఇలా తీసుకోవాలి. దీన్ని కూడా అలాగే ఈ స్కేల్ ఉంటే ఇట్లా కొట్టుకోమని చెప్పాను కదా, ఇలా కొట్టుకోవాలి. ఇలా గీత కొట్టేసుకుని ఇప్పుడు కింద లూజ్ ఎంతో ఇక్కడ కూడా అంతే పెట్టాలి. 5 అంగుళాలు లూజ్ అన్నాను, 5, ఒక అంగుళం ఖర్చుకి. కింద కూడా అంతే 5, ఒక అంగుళం ఖర్చుకి. ఇంతవరకు ముందు ఇలా గీత కొట్టేసుకోండి.
ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఒరిజినల్ పొడవు 40, ఆ 40 పెట్టుకోవాలి. అంటే ఈ 40 10 50 అయింది, కానీ మీకు అర్థం అవడం కోసం ఇది విడిగా పెడుతున్నాను, మీకు 10 అంగుళాలు విడిగా తీసాను. ఇక్కడ నుంచి ఇది పొడవు, ఈ 10 అంగుళాల పొడవులో పాయింట్కి వచ్చేసి పైన మనం 7 అంగుళాలు తగ్గిస్తున్నాం. ఇది పొడవులోనే 7 అంగుళాలు తగ్గించాం, పెట్టాల్సిన పొడవులోనే చూడండి. 7 అంగుళాలు ఎందుకు తగ్గిస్తున్నాం అంటే మళ్ళీ పైన మనం నడుము ముక్కేస్తాం కదా, దానికోసం. ఈ 7 అంగుళాల తర్వాత ఇప్పుడు ఈ సైజుకి వచ్చేసి కిస్తా వచ్చేసి 14 పెడతాం, మోకాలు వచ్చేసి 20.5. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది 20.5, ఇక్కడ 40 ఉంది, దీనికి మధ్యలోకి అంటే 30 పావు, ఇక్కడికి ఒక మార్కు ఇలా పెట్టుకోవాలి. ఇదేమో మోకాలకి, మోకాల దగ్గర నుంచి పొడవులో మధ్యలోకి ఒక గీత కొట్టుకుంటాం. ఇలా కొట్టుకున్న తర్వాత ఈ గీతలన్నింటినీ సేమ్ ఇందాక ఎలా చేసామో అట్లా అడ్డంగా గీత కొట్టుకోవాలి. ఇవన్నీ ఎందుకంటే ఇలాగా మన మోకాల దగ్గర ఎంత లూజ్ పెట్టాలి, కింద ఎంత లూజ్ పెట్టాలి, మోకాల కన్నా కింద కొంచెం ఎంత లూజ్ పెట్టాలి తెలియడం కోసం ఇవన్నీ పెడుతున్నాం. మామూలు ప్యాంట్ అయితే ఇలా ఉండదండి, ఈ పాటిలో మొత్తం కటింగ్ అయిపోద్ది, అది సింపుల్గా ఉంటుంది. కానీ చుడిదార్కి ఎన్ని ఉంటాయి. ఇప్పుడు గుర్తుంచుకున్నారు కదా, పైన ఒక 7 అంగుళాల పొడవు తగ్గించాం, అది మళ్ళీ మనం ముక్క యాడ్ చేసినప్పుడు ఆ పొడవు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ 5 పెట్టాం. ఇప్పుడు ఎలా అంటే మీకు ఈ ప్యాంట్ చుడిదార్ కుట్టేటప్పుడు కింద మనం 5 పెడితే దానికన్నా ఒక అంగుళం 6 ఇక్కడ పెట్టుకోవాలి, మోకాల కన్నా కింద ఉన్న గీత దగ్గర. అంటే కింద ఎంత వస్తే దానికన్నా అంగుళం ఎక్కువ పెట్టుకోవాలి. 5.5 వస్తే ఇక్కడ 6.5, 6 వస్తే ఇక్కడ 7, 4.5 వస్తే ఇక్కడ 5.5, అట్లా ఇక్కడ వచ్చిన దానికన్నా ఒక అంగుళం ఎక్కువ పెట్టుకోవాలి. తర్వాత మోకాలు వచ్చేసి 8.5, అంటే ఇక్కడ ఎంత పెట్టామో దానికన్నా 2.5 ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ 6 పెట్టాము, దానికి 2.5 కలుపుకొని 8.5. ఇది పైన పైన వచ్చేసి దీనికన్నా 6 అంగుళాలు ఎక్కువ పెట్టుకోవాలి, అంటే 8.5 వచ్చింది. ఇప్పుడు 6 అంగుళాలు కలుపుకుంటే 14.5 అవుతుంది, ఇంత పెట్టుకోవాలి. అలా ఏ ప్యాంట్కైనా అదే రకంగా పెట్టేసుకోవచ్చు, ఏ సైజుకైనా అంతే. తర్వాత ఒక అంగుళం కిస్తా రౌండ్ కోసం. ఇప్పుడు వీటిని గీత కొట్టేటప్పుడు ఇలా స్ట్రైట్ కాకుండా ఈ స్కేల్ ఇటు సైడ్ రౌండ్ షేప్ ఉంది కదా, దీన్ని వాడుకోవాలి. ఇలా కింద నుంచి ఇలా పెట్టుకుని స్ట్రైట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా, తర్వాత ఖర్చుది కూడా ఖర్చు ఒక అంగుళం పావు అంగుళన్నర పెట్టుకుంటే చాలండి. ఒకవేళ క్లాత్ తక్కువ ఉందనుకుంటే అంగుళం తగ్గకుండా చూసుకోండి. ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా అన్ని గీత కొట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇట్లా దీనికి ఇలా రౌండ్ స్కేల్ వాడుకుంటే కరెక్ట్గా వస్తుంది, కాలు లూజ్ ఇట్లా. తర్వాత ఇప్పుడు ఇస్తుంది. ఇక్కడ 14.5 పెట్టాం కదా, సేమ్ పైన కూడా అంతే 14.5 పెట్టుకోవాలి. అక్కడ నుంచి ఇలా పెట్టుకుని ఇప్పుడు ఇది అంగుళం పావు ఉంది కదా, దీన్ని ఇలా మన చంక రౌండ్ లాగా లైన్ గీసుకోవాలి. ఇట్లా డ్రెస్ కట్ చేసేటప్పుడు చంక రౌండ్ కట్ చేస్తాం కదా అట్లా.
ఇప్పుడు ఈ ప్యాంట్ కాళ్ళు కట్ చేయడం అయిపోతుంది. ఇది ఎక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ జాయింట్ లేదు, అదే క్లాత్ తక్కువ వస్తే ఇక్కడ కూడా జాయింట్ పడుతుంది. ఇప్పుడు దీనికి అడుగున జాయింట్ పడుతుంది. మీకు అది జాయింట్ వేసుకోవడం కూడా ఎలాగో చూపిస్తాను. క్లాత్ ఎక్కువ ఉండడం వల్ల మనకి జాయింట్ తగ్గింది ఒక సైడ్, అది క్లాత్ తక్కువ ఉంటే రెండు సైడ్లు జాయింట్లు పడతాయి. ఇది సెంటర్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ పెట్టుకో. తర్వాత ఇక్కడ ఓపెన్ కోసం, అంటే ఈ కాలు ఇంత టైట్గా ఉంటే ఎక్కదు, దానికోసం ఓపెన్ పెట్టి హుక్స్లు పెట్టుకోవాలి. దానికోసం ఒక 5 అంగుళాలు కింద నుంచి 5 అంగుళాలు ఇక్కడ మార్క్ పెట్టుకోండి. ఇక్కడ వరకు కాలు ఇదే రకం కుట్టుకొస్తాం. ఇక్కడ ఆపేసి వీటిని ఓపెన్ ఇలా కుట్టుకోవాలి విడిగా. అటు సైడ్ ఇటు సైడ్ కుట్టుకుని ఇక్కడ హుక్స్లు పెట్టుకోవాలి. ఇట్లా ప్యాంట్కి ఎక్కడెక్కడ వచ్చిందో ఇట్లా డాట్ పెట్టుకోవాలి గుర్తు కోసం. మళ్ళీ మనం కలిపేటప్పుడు కరెక్ట్గా అంటే అటు పక్కది ఇటు పక్కది రెండు అంటే సాగి, ఇది క్రాస్లో ఉంది కూడా సాగిపోతూ ఉంటుంది మనం కుట్టేటప్పుడు. ఆ సాగిపోకుండా ఉండడం కోసం ఇలా డాట్స్ పెట్టుకోవాలి. ఇలా అన్నీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు పైన వచ్చేటప్పుడు ఇంత తగ్గింది ముక్క. ఇప్పుడు ఈ తగ్గిన ముక్క మనం మిగిలిన దానిలో వేస్ట్ ఉంది కదా, ఇది తీసుకుని ఈ అంచుకి లైన్గా ఇలా పెట్టుకుని చూసుకోవాలి. ఇట్లయినా పెట్టచ్చు, లేదా ఇలాగైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసి దీని మీద ఇది పెట్టేసి ఈ పార్ట్ ఎలా వచ్చిందో అదే రకంగా కింద కూడా కట్ చేస్తాం. ప్యాంటు మొత్తం కటింగ్ అయిపోయింది. ఇక ఇప్పుడు పైన దీన్ని నడుముక్క తీసుకోవాలి. ఈ నడుముక్క తీసేటప్పుడు ఇది కదా వేస్ట్, ఇది వేస్ట్ చెప్పాను కదా, క్లాత్ ఎక్కువ రావడం ఇంత వేస్ట్ వచ్చింది, లేకపోతే ఇంత రాదు. ఇది తీసుకుని ఇటు సైడ్ కొంచెం సమానంగా కట్ చేసుకుని ఎక్కువ తక్కువ నుండి కట్ చేసుకోవాలి. సమానంగా ఉంది కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇప్పుడు మనం ప్యాంట్ కూడా ఇందాక 7 అంగుళాలు తగ్గించాం. ఈ 7 అంగుళాలు పెట్టుకుని తర్వాత ఈ ముక్కని కింద ప్యాంట్కి అతకాలి కదా, దానికోసం ఒక అరంగుళం ఖర్చు, అప్పుడు దీనికి కూడా ఒక అరంగుళం ఖర్చు కావాల్సి వస్తుంది, అంటే అంగుళం. తర్వాత దీనికి బొందు పెట్టుకోవడానికి పైన మడత వేస్తాం, ఆ మడత కోసం అంగుళంన్నర, అంటే మొత్తం 9.5 అయింది. అంటే మనం ప్యాంట్లు తగ్గించింది 7 అంగుళాలకి 2.5 ఎక్స్ట్రా యాడ్ చేసుకుని పెట్టుకోవాలి, అంటే 9.5 వెడల్పు 9.5 తీసుకోవాలి. లూజ్ వచ్చేసి నేను నడుము దీనికి 40 అంటే ఒరిజినల్ 35 వచ్చింది కదా, దానికి ఒక 10 అంగుళాలు కలుపుకోవాలి, 45. ఇప్పుడు ఇది డబుల్ ఉంది మడత, 45 అంటే దానిలో సగం 22.5. దీన్ని కూడా ఇటుపక్క కుట్టడానికి ఖర్చుకి అటుపక్క కుట్టడానికి ఖర్చుకు పోను 22.5, అంటే మొత్తం 23.5 తీసుకుంటే సరిపోద్ది. ఇది నడుంకి. ఇట్లా ఇప్పుడు మన ప్యాంట్ ఏ ప్యాంట్కైనా సరే పైన ఎంత తగ్గిస్తామో దానికి 2.5 కలుపుకోవాలి. ఇప్పుడు ఇది చుడిదార్ కాబట్టి 7 అంగుళాలు తగ్గించాం. అదే పటియాలు అయితే మనం పొడవు పెట్టి 5 అంగుళాలు తగ్గిస్తాం. 5 అంగుళాలు తగ్గించి ఈ నడుముకు తీయాలంటే దానికి 2.5 కలుపుకుని 7.5 తీసుకోవాలి. ఒకవేళ 6 అంగుళాలు తగ్గించామనుకోండి పొడవులోంచి, ఇంత మీకు చూపించాను కదా, అట్లా తగ్గించేటప్పుడు 6 అంగుళాలు తగ్గిస్తే దానికి 2.5 యాడ్ చేసి 8.5 తీసుకోవాలి. అలా మనం తగ్గించిన దాన్ని బట్టి ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కొంచెం జాయింట్ పడుతుంది, ఇంకా జాయింట్ వేసుకోవాలి.
ఇది పైన నడుము కేసు ముక్కలు. ఆ తర్వాత ఇంక బొందు కోసం ఒక అంగుళం పావు వెడల్పుతో ఓ మీటర్న్నర బారు కుట్టుకుంటే సరిపోద్ది. లావుగున్న వాళ్ళకైతే ఇంకొంచెం ఎక్కువ బారు. దీన్ని మర్చి కుట్టుకుంటే సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ఈ చుడిదార్ కటింగ్ చూపించాను. రేపటి వీడియోలో ఇది కుట్టుకోవడం ఎలాగో చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.